Hello అండి, ఈరోజు నేను మా ఇంట్లో ఏం కర్రీ చేస్తానో చూపిస్తానండి. ఇవి ఎండు చేపలు, ఇవి నాటుకోడి గుడ్లు. అంటే నేను ఎండు చేపలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నానండి. ఈ కోడిగుడ్లు మావేనండి, మా కోళ్ళు పెట్టినవే. నాటుకోడి గుడ్లు మామూలు ఎగ్స్తో పోలిస్తే చాలా మంచిది, చాలా హెల్దీ, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ముందు ఈ కోడిగుడ్లను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని గుడ్లు వేసి స్టవ్ ఆన్ చేసి ఎగ్స్ ఉడికించుకోవాలి. ఈలోపు కూరకు సరిపడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను కట్ చేసుకుంటాను. నేను ఉల్లిపాయలను కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి, ఎందుకంటే ఇందులో ఇంకా వేరే ఏ వెజిటేబుల్స్ వేయడం లేదు కాబట్టి గ్రేవీ కోసం తీసుకున్నాను. ఇదిగోండి, ఎగ్స్ బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ని చల్లార్చుకుని గుల్లలు ఒలుచుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అలాగే పచ్చిమిరపకాయ ముక్కలను వేసి కాసేపు వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేయకూడదండి, ఆల్రెడీ ఎండుచేప ముక్కల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త చూసుకుని వేసుకోవాలి. కూర ఉడికేటప్పుడు ఉప్పు సరిపోకపోతే అప్పుడు సరిపడగా వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో కాస్త పసుపు వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కారం 2 స్పూన్లు వేసుకుని వేయించుకోవాలి. నేను ఎప్పుడైనా కారాన్ని ఇలాగా ఉల్లిపాయ ముక్కల్లోనే వేసుకుని కారాన్ని కాసేపు నూనెలో వేయించుకుంటాను. ఇలా చేయడం వల్ల కూర కారం స్మెల్ రాకుండా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎండు చేప ముక్కలు వేసుకుందాము. నేను ఈ చేప ముక్కల్ని పెద్దగా ఉన్నాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ చేప ముక్కల్ని 2 సార్లు కడిగి తీసుకున్నాను. ఈ ఎండు చేప ముక్కలకి ఉప్పు, కారం, నూనె బాగా పట్టేలాగా కాసేపు అటు ఇటు కలుపుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చుకుందాము. అవి మగ్గేలోపు చింతపండు కూడా నానబెట్టుకుందాము. ఇప్పుడు నానిన చింతపండును మెత్తగా పిసికి చింతపండు పులుసు తీసుకుందాము.
ఇప్పుడు చింతపండు పులుసు కూరలో వేసుకుంటున్నాను. తర్వాత కూరకు సరిపడా చేప ముక్కలు మునిగేంత వరకు ఇంకొంత పులుసు వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఎగ్స్కి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకుని పొయ్యి మీద ఉడుకుతున్న కూరలో ఒక్కొక్కటిగా వేసుకుందాము. తర్వాత మొత్తం ఎగ్స్ని చేప ముక్కల్ని గరిటెతో కలుపుకుని సమానంగా సర్దుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత కాసేపటికి కూర చూస్తే ఇంకా ఇలా కొత్త కొత్తమని ఉడుకుతుంది. ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా దింపే ముందు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పౌడర్ను వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకా నేను ఇందులో ఎలాంటి గరం మసాలాలు వేయడం లేదు. ఎక్కువ మసాలాలు వేయడం వల్ల ఎండు చేపల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది, అందుకనే వేయట్లేదు. ఎండు చేపల కూర అంటే ఇలానే చేసుకోవాలి, అప్పుడే మనకి ఎండు చేపల టేస్ట్ తెలుస్తుంది. అంతేనండి, ఎండు చేపలు నాటుకోడి గుడ్లు పులుసు రెడీ. ఇలా వేడివేడి అన్నంలో కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.